Hi friends, welcome to our channel Tiru teaching blogs. మనమైతే ఈరోజు టెట్ గురించి మాట్లాడతాం. టెట్ ఇంకా రెండు వారాలే ఉంది. చాలామంది వాయిదా పడతాయి వాయిదా పడతాయి అని చాలా వెయిట్ చేశారు. కానీ ఎటువంటి వాయిదా లేదు. ఎందుకంటే ఆ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఎటువంటి వాయిదా సమాచారం అయితే ఇవ్వలేదు. వాయిదా కూడా పడకపోవచ్చు. ఇరవై రెండు నుంచి హాల్ టికెట్లు జారీ కూడా చేస్తామని చెప్పారు. సో మీరు కూడా ఇక్కడ వాయిదా పడుతుంది అనే మైండ్ సెట్ నుంచి అయితే తీసేయండి. ఇంకా రెండు వారాలు ఎవరైతే ఈ రెండు వారాలు మనది కాదనుకొని మనం టెట్ కోసమే, టెట్ స్కోర్ పెంచుకోవడం కోసం మాత్రమే అని అనుకుంటారో వాళ్ళైతే ఈ రెండు వారాలు చక్కగా యూజ్ చేసుకోండి. మీకైతే టెట్ స్కోర్ దాదాపుగా ఇప్పుడున్న దానికి టెన్ టు ట్వంటీ మార్క్స్ అయితే కంపల్సరీగా యాడ్ అవుతాయి. సో టెట్ స్కోర్ పెంచుకోవడం మాత్రమే మన లక్ష్యం అయితే మాత్రం ఈ పదిహేను రోజుల్ని కంపల్సరీగా బాగా తప్పనిసరిగా మంచిగా యూజ్ చేసుకోండి. ఎలా అంటే డెడికేట్, దానికే మనము మన మైండ్ అంతా బుక్స్ కోసమే, మన టెట్ స్కోర్ పెంచుకోవడం కోసమే అన్నట్లుగా మౌల్డ్ చేసేయాలి. ఇంకా మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వృద్ధుడైన రాజు ఉన్నాడు. ఆ వృద్ధుడైన రాజుకి ఒక అమ్మాయి, ఒక కూతురు పుట్టింది. ఆ అమ్మాయి పెళ్ళిడికి వచ్చిందనమాట. పెళ్ళిడికి వచ్చిన తర్వాత స్వయంవరం ప్రకటిస్తారు. ఆ ఊర్లో యువకులందరినీ కూడా పిలుస్తారు. యువకులందరూ వస్తారు. పోటీ ఏంటంటే ఆ రాణి చాలా వేగంగా పరిగెడుతుంది. ఎవరైతే రాణిని వేగంగా ముట్టుకుంటారో వాళ్ళకే ఆ యువకుల్లో ఒకరికి రాజు అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆ భోగభాగ్యాలు అనుభవించే ఛాన్స్ ఉంటుందని ప్రకటిస్తారనమాట. అలా ప్రకటించిన వెంటనే ఆ రాణి రెడీ అవుతుంది స్వయంవరంకి. రెడీ స్టార్ట్ అనగానే రాణి చాలా వేగంగా, అందరికంటే వేగంగా పరిగెట్టి వెళ్ళిపోతుంటుంది. రాణి కదా జనరల్గా మొత్తం ఆభరణాలు ధరించుకొని వెళ్తుంది అనమాట. వెనకన యువకులు ఫాలో అవుతారు. ఈ రాణి ఆ వేగం పరిగెట్టిన వేగానికి ఈ ఆభరణాలన్నీ పడిపోతూ ఉంటాయి. అలా పడిపోతూ ఉంటే ఈ యువకులు వీళ్ళందరూ కూడా ఆభరణాలు ఏరుకునే పనిలో ఉంటారు తప్ప వాళ్ళ లక్ష్యాన్ని చేరుకునే పనిలో ఉండరు. సో చివరికి రాణి ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి చూస్తే ఎవరు కనబడరు. అందరూ కూడా వాళ్ళ లక్ష్యాన్ని మార్చేశారనమాట. సో మనం కూడా మధ్యలో వచ్చిన సమస్యలకి, మధ్యలో ఇంకేవో జరుగుతున్నా వాటిని పక్కన పెట్టి మన ఫోకస్ అంతా మన లక్ష్యం, ఆ రాణి మన లక్ష్యం అయితే మన డిఎస్సి మన టెట్టే మన లక్ష్యం కాబట్టి వాటి కోసం మధ్యలో వచ్చిన సమస్యలన్నింటినీ కూడా అధిగమించి మనం ముందుకైతే వెళ్ళాలి. ఈ పదిహేను రోజులు తప్పకుండా రోజుకి దాదాపుగా పది నుంచి పద్నాలుగు గంటలు బుక్స్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మనకు దాదాపుగా టెట్ స్కోర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి చూడండి, రెండు కిలోమీటర్ల పరుగు మన లక్ష్యం అయితే ఒకటి పాయింట్ ఏడు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల దగ్గర ఆగిపోకూడదు. ఎవరైనా రెండు కిలోమీటర్లు పరిగెడితే జాబ్ వస్తుంది అని చెప్పినప్పుడు లేటుగానో వేగంగానో మన యొక్క కెపాసిటీ బట్టి మనం తాబేల్లాగానే పరిగెట్టచ్చు, కుందేల్లాగానే పరిగెట్టవచ్చు. సో పరుగు అనేది ఇంపార్టెంట్, రీచ్ అవ్వాలి. సో మనం మార్కులు పెంచుకోవాలి కాబట్టి ఎంత లేటుగా వెళ్ళినా పర్లేదు. ఈ పదిహేను రోజుల్లో రెండు రోజులకో సబ్జెక్టు, మూడు రోజులకో సబ్జెక్టు, లేదా రోజుకి రెండు సబ్జెక్టులు అనేది మీ యొక్క ప్లాన్ బట్టి, మీ యొక్క మైండ్ సెట్ బట్టి మీకు ఎలా కంఫర్ట్గా ఉంటుందో దాన్ని బట్టి చూసుకొని మీరైతే ముందుకు కొనసాగండి. మనం వేగంగానో నెమ్మదిగానో ఎలాగైనా పరిగెట్టడం ఇంపార్టెంట్, రీచ్ అవ్వడం ఇంపార్టెంట్. కాబట్టి మన యొక్క కెపాసిటీకి ఆధారంగా మన హార్డ్ వర్క్ చేస్తూ మనం డెడికేట్, ఈ బుక్స్కి డెడికేట్ అయిపోతూ మనమైతే కంపల్సరీగా సిలబస్ని కంప్లీట్ చేయాలి. అందరికీ తెలుసు సైకాలజీ ముప్పై, తెలుగు ముప్పై, ఇంగ్లీష్ ముప్పై, మ్యాథ్స్ ముప్పై, సైన్స్ ప్లస్ సోషల్ కలిపి ముప్పై. సో మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే సైకాలజీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందులో బిట్ వస్తుంది కూడా దాదాపుగా చాలా టెట్లు పేపర్స్ ఉన్నాయి మన దగ్గర, అవన్నీ చూసుంటాం. తెలుగు కూడా చాలా ఈజీగా వస్తాయి స్కోర్, ఎందుకంటే సందుల నుంచి రెండు మార్కులు, సమాసాలు ఒకటి, అలంకారాలు ఒకటి, ఛందస్సు ఒకటి, ఇలా సింపుల్గానే ఉంటాయి. టాపిక్స్ ఏమి బయట నుంచి ఎక్కడ టెట్కి ఇవ్వడు, ఎందుకంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కాబట్టి స్కోర్ని పెంచుకోవడానికి అయితే చాలా ఈజీగా ఆస్కారం ఉంటుంది. అన్ని టెక్స్ట్ బుక్ లోపలవే ఎయిత్ ఎయిత్ క్లాస్ వరకు కంపల్సరీగా ఇస్తారు. Ninth tenth maximum one or two percentage కాబట్టి ఆ వన్ టూ మార్క్స్ మనం పక్కకు వదిలేసినా అవి బై లక్ వస్తాయో రావు పక్కన పెడితే మనం కంపల్సరీగా ఎయిత్ క్లాస్ వరకు ఉన్నవన్నీ చదువుకుంటే చాలు. సైకాలజీ కూడా పెద్దగా ఎక్కువ లేదు. ఓన్లీ టెక్స్ట్ బుక్ను మనం బాగా చదివి దానికి క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకొని బయట బిట్స్ని అంటే ఎలా అప్లికేషన్ బిట్స్ని మనం చేస్తే ఈజీగానే స్కోర్ని చేయగలం. దాదాపుగా మనం ఇలా చేయడానికి మీకు అందరికీ కూడా ఐదు గ్రాండ్ టెస్టులని కేవలం నలభై తొమ్మిది రూపాయలకే మనమైతే యాప్లో టీచర్ తీరు అనే యాప్లో ఐదు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అవి అయితే నలభై తొమ్మిది రూపాయలకే పెట్టాం. మీరు ఈ పద్నాలుగు రోజుల్లో ప్రతి రెండు రోజులకు ఒకటో మూడు రోజులకు ఒకటో లేదా మీ ఇష్టం మీ కన్వీనియంట్ ఆధారంగా అవి చూడండి. వాటి యొక్క మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందిస్తాం. రెండు రోజుల తర్వాత నుంచి రోజుకు ఒకటి లేదా రెండు రోజులకు ఒకటి మ్యాథ్స్ ఎక్స్ప్లెనేషన్ వీడియోలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అవి మొత్తం ఐదు గ్రాండ్ టెస్టులు ఏడు వందల యాభై బిట్లు. దాదాపుగా అందులోనే టెట్కి ఎక్కువ స్కోరింగ్ ఎక్కువ అంటే క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉండే బిట్లు కూడా మనమైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఏడు వందల యాభై బిట్లని ఐదు గ్రాండ్ టెస్టులని నలభై తొమ్మిది రూపాయలకే ఇప్పుడే టీచర్ తిరు అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరైతే కొనుక్కోవచ్చు. అవి మీకు డిఎస్సి వరకు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎయిత్ క్లాస్ వరకు కంటెంట్ అంతా బాగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి లైన్ టు లైన్ చదివి ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం ఏమైనా రివిజన్కి వస్తే రివిజన్ కంపల్సరీగా అందరూ కూడా కంటిన్యూ చేయండి. ఎలాగంటే ఒకవైపు సిలబస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదని ఎవరికీ ఉండదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనకి టెట్ అయితే వాయిదా పడుతూ ఇప్పటికైతే టెట్ అవ్వబోతుంది. కాబట్టి దాదాపుగా ఒకటి లేదా రెండు లేదా మూడు సార్లు అయితే సిలబస్ని కంప్లీట్ చేసి ఉంటారు. కాబట్టి రివిజన్ అనేది పక్కాగా మంచి ప్లాన్ వేసుకోండి. రివిజన్ కంపల్సరీగా రోజుకి రెండు సబ్జెక్ట్ ఉండేలా చూసుకోండి. అందులో ఒకటి లాంగ్వేజు, ఒకటేమో ఏదో కంటెంట్ లేదా సైకాలజీ అలా వేసుకుంటే రోజులో కంపల్సరీగా ఒక గంట లేదా రెండు గంటలు మ్యాథ్స్కి పెట్టుకోండి. అప్పుడు మీకు ఎలా ఉంటుందంటే ఈజీగా రివిజన్ ఒకవైపు అలా జరుగుతూ ఉంటుంది. సో ఈ పదిహేను రోజులు ఎవరైతే రివిజన్ ఒకటి లేదా రెండు సార్లు కంప్లీట్ వేగంగా చేయగలుగుతారో వాళ్ళకైతే అక్కడ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఎలా కనిపిస్తుంది అంటే బిట్ చూడగానే డైరెక్ట్ ఆప్షన్ మనకి గుర్తు వచ్చేస్తుంది. ఇది ఆ ఆప్షన్ వెంటనే మనకు కనబడుతుంది, ఆన్సర్ ఆప్షన్లో కనబడుతుంది, మనం ఈజీగా టిక్ పెట్టేయవచ్చు. అలా కాకుండా రివిజన్ మనము అంటే చెయ్యాలా వద్దా లేదా ఏదో చదివాంలే అన్నట్టు చదివితే అక్కడికి వెళ్ళేసరికి రెండు ఆప్షన్ల మధ్యన మనకి కన్ఫ్యూజనల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత మనం ఎటువంటి తప్పే పెట్టే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రివిజన్ అయితే ఎవరైతే అందంగా వేగంగా చేసుకుంటారో వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి క్లారిటీతో ఇంకొక అరగంట మిగిలిపోతుండగానే మనం ఎగ్జామ్ సబ్మిట్ చేసేద్దామా అన్నట్టు అనిపిస్తుంది. సో అలా మనకు అవ్వాలంటే మాత్రం మనం రివిజన్ పక్కాగా చేసుకోవాలి. మనం నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయితే కష్టంగా ఎవడు ఎవరికైనా ఇరవై మార్కులు వచ్చేలాగే ఇస్తారు. ఎందుకంటే టెట్ అనేది అందరినీ బేస్ చేసుకుని ఇస్తారు కాబట్టి మ్యాథ్స్ ఎప్పుడు కష్టంగా దాదాపుగా నేనైతే ఒక ఇరవై పేపర్లు చూస్తుంటాను టెట్వి, ఎక్కడ కూడా మ్యాథ్స్ అయితే సింపుల్గా నాన్ మ్యాథ్స్ కూడా ఇరవైకి తక్కువ లేకుండా చేసేయగలిగేలాగే ఉన్నాయంటే ఇరవై ఇరవై ఒకటి వచ్చేలాగే. సో ఇరవై నాలుగు ఇరవై నాలుగు మ్యాథ్స్ అయితే ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎటువంటి ఫీడ్బ్యాక్ అంటే ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయకపోయినా కూడా చేసేలాగే ఉంటాయి. సో మ్యాథ్స్ అనేది ఇక్కడ కష్టమైన సబ్జెక్ట్ అయితే కాదు. మనం జస్ట్ మూడు నుంచి ఎనిమిది వరకు ఉన్న టెక్స్ట్ బుక్ను బాగా చదివితే చాలు. జస్ట్ ఇలా గూగుల్ ప్లెక్స్ అంటే ఏంటి, గూగుల్ ప్లెక్స్లో నెంబర్ ఎన్ని ఉంటాయి, కాప్రేకర్ స్థిరాంకం, ఇలాంటివన్నీ కూడా కొంచెం కొంచెం టెర్మినాలజీ చూసుకొని మిగతా సూత్రాలు కొంచెం గుర్తుంచుకుంటే చాలు. చతురస్ర వైశాల్యాలు, దీర్ఘ దీర్ఘ దీర్ఘఘనము, ఘనము, వాటి యొక్క పెద్దగా అంటే ఒకవైపు పెయింటింగ్ అలాంటివి టెట్లో అయితే ఇప్పటివరకు ఇచ్చినట్లు లేవు, డిఎస్సిలో ఉన్నాయి. సో మనమైతే పెద్దగా మ్యాథ్స్కి వర్రీ అవ్వకుండా దాన్ని ఇష్టపడితే చదవండి. అలాగే సైకాలజీ అప్లికేషన్ బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సైకాలజీ కంటెంట్ ఎంతసేపు చదివినా మన కంటెంట్ అర్థమవుద్ది, కానీ బిట్స్కి వచ్చేసరికి అది పరిపక్వత లేదా అవసరమా, ప్రేరణ అనేది కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి బిట్లు ఆ టైప్లో బిట్లు ఒక పది పదిహేను చేసామంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. సో మనం దానికోసం కూడా టీచర్ తిరు అనే యాప్లో మూడు వేలు బిట్ను అయితే అప్లోడ్ చేసాం. అదైతే కేవలం మూడు వందల రూపాయలకి ఇస్తాం. తిరు త్రీ హండ్రెడ్ అనే కూపన్ యూజ్ చేస్తే మూడు వేలు బిట్లు అవి కూడా డిఎస్సి వరకు ఉంటాయి, అది కూడా మీరు యూజ్ చేసుకోండి. ఈ రెండు కూడా మీకు టెట్కే కాదు డిఎస్సి వరకు కూడా యూజ్ అవుతాయి. సో ఇది మనం టీచర్ తిరు అనే యాప్లో పెట్టిన బిట్స్ గురించి. అలాగే మనం రివిజన్ అయితే కంపల్సరీగా ఈ పదిహేను రోజులు ఎంత వేగంగా చేస్తామో అంటే మీ యొక్క కెపాసిటీ బట్టి హార్డ్ వర్క్ చేయండి, డెడికేషన్ దీని మీద పెట్టండి, ఫోకస్ చేయండి, కాన్సన్ట్రేషన్ అంతా బుక్స్ మీద పెట్టండి, ఎక్కువ గంటలు దానికి ప్రయారిటీ ఇవ్వండి. మనకి చాలా పనులు ఉంటాయి, చాలా ఫంక్షన్స్ ఉంటాయి, వినాయక చవితి కార్యక్రమాలు ఉంటాయి, అవన్నీ కూడా ఈ సంవత్సరానికి వదిలేద్దాం. అవన్నీ పక్కన పెట్టేస్తే మనం డిఎస్సికి ఎడిక్ట్ అయిపోతే కంపల్సరీగా ఇప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మనం సెలబ్రేషన్ లాగే ఉంటుంది, ప్రతిరోజు వేడుకలాగే ఉంటుంది. కాబట్టి మనకి ఇప్పుడున్న సం ఇప్పుడున్న ఈ కొద్ది రోజుల్ని బాగా ఉపయోగించుకోండి. మరలా టెట్ అయిన తర్వాత ఒక వారం ఐదు రోజులు గ్యాప్ తీసుకుని మరలా డిఎస్సి మనము సన్నద్ధం అవ్వచ్చు. కాబట్టి టెట్ ఇంకా పద్నాలుగు రోజులు సారీ రెండు వారాలు ఉంది, రెండు వారాలు కం గట్టిగా ఉందన్నమాట. ఈ రెండు వారాలు ఎవరైతే బాగా యూజ్ చేసుకుంటారో వాళ్ళదే టెట్లో హైయెస్ట్ స్కోర్ వస్తుంది. సో ఇక్కడ ఇంకోటి, డిఎస్సికి టెట్లో స్కోర్ అంత ఇంపార్టెన్సా, తొంభై వచ్చిన కూడా జాబ్ కొట్టారు కదా అంటే కొడతారు, కొట్టే వాళ్ళు కూడా ఉన్నారు, కొట్టలేదని నేను అనట్లేదు. కానీ మన స్కోర్ ఇక్కడ ఒకటి రెండు మార్కులు కనబడవు. కానీ చూడండి, నూట ముప్పై ఆరు వచ్చినా నూట నలభై వచ్చినా ఇంకా పది మార్కులు పద్నాలుగు మార్కులు తగ్గి ఉన్నాయి. ప్రతి ఏడున్నర మార్కులు టెట్లో ఏడున్నర మార్కులు డిఎస్సిలో ఒక మార్క్ కాబట్టి ఇక్కడ నూట ముప్పై ఆరు వచ్చి అంటే రెండు మార్కులు దాదాపుగా తక్కువలోనే ఉన్నాడు. సో డిఎస్సిలో ఈ రెండు మార్కులు కొట్టాలంటే అక్కడ నాలుగు బిట్లు చేయాల్సి ఉంటుంది. అంటే in case half bit half mark ఇస్తే బిట్కి. సో నాలుగు బిట్లు చేయడం కంటే ఇక్కడ స్కోర్ అలా పెంచుకుంటూ ఉంటే అక్కడ కొంచెం తగ్గిన మనకి జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పోస్టులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి మేము అన్ని బేరేజ్ వేసుకుని టెట్లో మ్యాక్సిమం స్కోర్ పెంచుకోవడానికి చూడండి. వంద వచ్చిన నూట ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై వచ్చిన నూట నలభై ఇలా స్కోర్ పెంచుకోవడానికి చూస్తూ ఉంటే మనకైతే డిఎస్సిలో ఈ మార్క్స్ పాయింట్లు కూడా చాలా బాగా కనబడతాయి. చూడండి, శ్రీకాకుళం జిల్లాలోనే ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ అక్కడికక్కడే చాలా పది ర్యాంకులు ఉన్నాయి. సో అక్కడ పాయింట్లో ఉండే మార్కులే ర్యాంకులు డిసైడ్ చేస్తాయి, మన యొక్క ఓపెన్ కేటగిరీని కూడా డిసైడ్ చేస్తాయి. జనరల్గా విజయనగరంలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, డెబ్బై తొమ్మిది వచ్చిన వాళ్ళకి కూడా జాబులు రాని స్థితిలో కూడా గత సంవత్సరం అది గత డిఎస్సిలో ఉన్నారు. సో మనకి పాయింట్ మార్క్ అనేది ఇప్పుడు కాదు, అది డిఎస్సిలో ఉపయోగపడుతుంది. కాబట్టి మనమైతే పాయింట్లకి వీటికి భయపడకుండా అవి మనం సాధించగలం అనే నమ్మకంతో ముందుకెళ్ళండి. మీరైతే టెట్లో స్కోర్ని కంపల్సరీగా బాగా చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. మీరైతే టెట్ రివిజన్ని సన్నద్ధం అవ్వండి. టీచర్ తిరు అనే యాప్లో ఐదు గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. మీకు రెండు రోజులకి మూడు రోజులకి ఒకటి చేసుకుంటే మీకు ఆ నూట యాభై బిట్లతో పాటు దాని చుట్టుపక్కల బిట్లన్నీ కూడా మీకు బాగా తెలుస్తాయి. దానివల్ల మీకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా టెస్టులు చేస్తూ ఉంటే ఇంకా ఏది చదవలేదు, అది రివిజన్లో మరలా ఇంకెంత క్విక్గా చేయాలి అనేది తెలుస్తుంది. ఉదాహరణకు తెలుగు తీసుకుంటే సందులు ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు లేదా ఒక గంటలో రివిజన్ చేసేవచ్చు ఈజీగా. అలాగే సమాసాలు ఒక రెండు గంటలు. నిజానికి సమాసాలు చదివినప్పుడు మన బ్రెయిన్లో వచ్చేయాలి. ప్రథమ తత్పురుష సమాసాలు అంటే ఒక పది పదాలు, అలాగే ద్వితీయ తత్పురుష అంటే ఒక పది పదాలు, ఇలాంటివన్నీ కూడా మనకి బ్రెయిన్లో బాగా ఫీడ్ అయిపోతే అప్పుడు సమాసాలు ఇదంతా వచ్చి మరి మనం రివిజన్ చేయవసరం లేదు అన్నట్లుగా మన బ్రెయిన్కి అనిపించాలి. ఛందస్సు ఆ ఉత్పలమాల ఇరవై అక్షరాలు, చంపకమాల ఇరవై ఒక్క అక్షరాలు, ఇలా మనకు తెలిసిపోతాయి. అలాగే శార్దూలం పంతొమ్మిది అక్షరాలు, మత్తేభం ఇరవై అక్షరాలు, ఇలాంటివన్నీ ఎలా తెలుస్తాయి అంటే ఎక్కువసార్లు మనం చదువుతూ ఉండాలి. అలాగే కన్ఫ్యూజ్ అయిపోయేవే ఎక్కువ మనం ఒక దగ్గర రాసుకొని మనం రివిజన్ చేసేటప్పుడు ఈజీగా చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు ఆక్జాలిక్ ఆమ్లం లేదా వెనిగర్ ఇలా ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా కన్ఫ్యూజ్ అవుతాం. అలాంటి ఒక దగ్గర రాసుకోవడం చాలా ఉత్తమం అనమాట. నెక్స్ట్ వైరస్తో వ్యాప్తి చెందేవి, బ్యాక్టీరియాతో వ్యాప్తి చెందేవి, నెక్స్ట్ ఏ జీవి అది శైవలమా శిలేంద్రమా, అలాంటివన్నీ కూడా కొంచెం కన్ఫ్యూజన్ అవుతాం. అలాంటివన్నీ ఒక దగ్గర మనం నోట్ చేసుకుంటే లేదా పేజ్ నెంబర్ ఒక దగ్గర రాసుకుంటే రివిజన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే మనమైతే షార్ట్స్ కూడా రోజు చేస్తున్నాం. రోజుకి కంపల్సరీగా మూడు షార్ట్స్ చేస్తున్నాం. సో ఇప్పుడు జస్ట్ స్టార్ట్ చేసి టెన్ డేస్ అవుతుంది, ఫార్టీ షార్ట్ నెంబర్ ఫార్టీకి వచ్చాం. సో అవి కూడా మీకు క్విక్ రివిజన్ లాగా ఉంటాయి. డిఎస్సికి లేదా టెట్కి వెళ్ళే ముందు ఒకసారి మన షార్ట్స్ అన్నీ చూస్తే మీకు దాదాపుగా వెయ్యి వరకు బిట్లు వచ్చేస్తాయి. ఎందుకంటే మీకు టెట్కి వెళ్ళే టెట్కి అక్టోబర్ మూడు నాలుగుకి వెళ్తారు కదా, ఆ టైం కల్లా వంద షార్ట్స్ కంప్లీట్ చేయడానికి నేనైతే ఓ ప్రణాళికని రూపొందించుకుని ఆల్రెడీ షార్ట్స్ అన్ని రెడీ చేస్తున్నా. అవన్నీ మీరు అప్పుడు వెళ్ళే రోజు ముందు రోజు ఒక కరెక్ట్గా వంద షార్ట్లు అంటే వంద నిమిషాలు, వంద నిమిషాల్లో వంద పదులు వెయ్యి బిట్ల వరకు దాదాపుగా కవర్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మీకు మీకోసమే నా హార్డ్ వర్క్ అంతా టెట్కి అభ్యర్థులకి చాలా ఈజీగా స్కోర్ పెంచుకోవడానికి, ఈజీగా క్విక్ రివిజన్ అయ్యేలాగా ఉండడానికి కోసం మాత్రమే మనమైతే క్లాసులు కూడా స్టార్ట్ చేస్తున్నాం. క్లాసులు ఆల్రెడీ పది పదిహేను వరకు అయినాయి. సో ఇంకా మీకోసం మరిన్ని హార్డ్ వర్క్ చేస్తూ క్లాసులు కూడా పెడతాను. అవి అయితే క్లాసులు అన్నీ కూడా ఫ్రీగానే పెడతాను. ఈ యొక్క ఓన్లీ ఏడు వందల యాభై బిట్లు అనేవి నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. సో దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. మీ teacher Tiru always for D S C. All the best for your TET exam. Thank you.